అర్హులందరికీ ప్రభుత్వం ప్లాట్లు కేటాయించి పట్టాలు చేయించాలని డిమాండ్ చేస్తూ వర్గల్ టీజీఎస్ఐఐసి భూ నిర్వాసితులు ఆందోళనకు దిగారు. సిద్దిపేట జిల్లా వర్గల్ మండలం అవుసులోనిపల్లి సమీపంలో రహదారిపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. నిర్వాసితులకు బీఆర్ఎస్ గజ్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి సంఘీభావం ప్రకటించి మాట్లాడారు. కాంగ్రెస్ నాయకులు ఇచ్చిన హామీ మేరకు రైతులకు వెంటనే నష్టపరిహారం చెల్లించి భూసేకరణ చేపట్టాలని డిమాండ్ చేశారు. గత బీఆర్ఎస్ పాలనలో నియోజకవర్గ అభివృద్ధి కోసం మాజీ సీఎం కేసీఆర్ అవుసులోనిపల్లిలో పారిశ్రామిక సంస్థల ఏర్పాటు కోసం భూసేకరణ చేపట్టడం జరిగిందని గుర్తు చేశారు. రైతులకు కొంతమేర నష్టపరిహారం చెల్లించినప్పటికీ మరికొంతమంది రైతులకు నష్టపరిహారం అందాల్సింది ఉండగా ఎన్నికలు రావడంతో పరిహారం అందించలేకపోయామన్నారు. గతంలో ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ రాష్ట్ర స్థాయి నాయకులు ప్రస్తుతం మంత్రులుగా ఉన్నారని, నియోజకవర్గంలోని నష్టపోయిన రైతులను ప్రభుత్వం పక్షాన ఆదుకొని ఎకరానికి 50 లక్షల రూపాయల నష్టపరిహారం అందించాలని ప్రతాప్ రెడ్డి డిమాండ్ చేశారు.